నాటి కార్యక్రమంలో తొలిగా శ్రీరామనవమి వైభవాన్ని చెప్పుకుని మనం కార్యక్రమాన్ని ప్రా ముందుకు తీసుకువెళ్దాం.
శ్రీరామశరణం మమ. వాల్మీకి రామాయణం ప్రకారంగా చైత్రశుక్ల నవమి మధ్యాహ్నం కర్కాటక లగ్నంలో శ్రీరామచంద్రుడు ఐదు గ్రహములు ఉచ్చలో ఉండగా ఆవిర్భవించాడు అని స్పష్టంగా రామచంద్రమూర్తి ఆవిర్భవించినప్పుడు గ్రహ పరిస్థితిని కూడా వాల్మీకి వర్ణించారు. అనేక పురాణములు, ధర్మశాస్త్రాలు, రామ ఉత్సవ ప్రకరణాలు కూడా ఈ విషయాన్ని ప్రస్తావన చేశాయి. అలాంటి రామనవమి యొక్క ప్రత్యేకతని వివిధ కల్పశాస్త్రాల్లో, అంటే పురాణ సంబంధంగా, రామాయణ సంబంధంగా ఉన్న వాటిలో వివరించి చెప్పింది ఏంటంటే ఇది వ్రతపర్వం అని చెప్పారు. శ్రీరామనవమి వ్రతపర్వం. ఈ రోజున రామచంద్రమూర్తిని ఆరాధన చేయాలి. అదేవిధంగా రాముని తల్లిదండ్రులైన దశరథుని, కౌసల్యాదేవిని కూడా ఆరాధన చేయాలని చెప్పారు. బాలరాముని ఆరాధన చేయాలి ఈ రోజున విశేషించి. అలాంటి రామనవమికి సంబంధించి కొందరు ఉపవాసం చేస్తారు, జాగరణ కూడా చేస్తారు. అయితే రామునికి పూజించి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి, ఆ పూజ లేకుండా ఆహారం స్వీకరించడం తగదు అని రామనవమి వ్రత విధానాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇలాంటి రామనవమి వసంత ఋతువులో చైత్ర శుక్ల నవమి నాడు మనకు ప్రాప్తిస్తుంది కనుక దీని విశేషమైనటువంటి మహిమని అనేక గ్రంథములు తెలియజేస్తున్నాయి. ఇది నవరాత్రుల్లో తొమ్మిదవది. అది అనేక వైశిష్ట్యములతో పరిపూర్ణ దివసంగా చెప్పబడుతున్నది వ్రతపర్వం ఇది. ఈ రోజున రామచంద్రమూర్తి స్మరణ, ఆరాధన, రామకథ పారాయణ ఈ మూడు కృత్యములుగా తెలియజేశారు. అసలు రామమయమైన జీవితం ఈ రోజున ఉండాలి. దినమంతా రామమయంగా ఉండడమే రామవ్రతం. అది రామనవమి యొక్క